రోజు ఇందిరాగాంధీ గారు చంపబడ్డ తర్వాత మరి అత్యవసర పరిస్థితులలో రాజీవ్ గాంధీ గారిని ఆ రోజు రాజకీయాల్లోకి ఇమ్మీడియట్లీ రావాల్సిన పరిస్థితి, ఇందిరాగాంధీ గారి యొక్క మరణము అప్పుడు యావత్ భారతదేశంలో ఆ బాధలో మరి రాజ్య పరిపాలనలో ఎవరు అని అన్నప్పుడు రాజీవ్ గాంధీ గారే ఉండాలి అని ఆ రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా రాజీవ్ గాంధీ గారిని మీరు ప్రధానిగా ఉండాలి అన్న సందర్భంలో అప్పుడు రాజీవ్ గాంధీ గారి యొక్క వయసు 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలకి వారు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యావత్ కూడా అందరి ఆహ్వానం మేరకు, అందరి యొక్క అభిప్రాయం మేరకు 40 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి కావడం జరిగింది. అది ఒక చరిత్ర. రాజీవ్ గాంధీ గారు వారు ఒక పైలట్ అనేది కూడా అందరు కూడా తెలుసు. రాజీవ్ గాంధీ గారు ఒక సాధారణమైన జీవితం అంటే ఇందిరాగాంధీ గారు అంటే ఎంటైర్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్టయితే మనము ఈ 4-5 రోజులు మన ప్రెస్ మీట్ల ద్వారా ఆనాడు మోతీలాల్ నెహ్రూ కానివ్వండి, లేదా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు అంటే చూడండి, రాజీవ్ గాంధీ గారు ఒక సాధారణమైన జీవితం, ఒక పైలట్గా ఆయన జీవితాన్ని గడుపుతున్నాడు. మరి వాళ్ళ చరిత్ర తీసుకుంటే మరి ఆ రోజు 18 సంవత్సరాలు మరి అటు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉండే, 16 సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండే. అంటే దాదాపు 33 సంవత్సరాలు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఆ వారసుడు, ఆ వారసత్వము, ఆ వారసుడు మరి రాజీవ్ గాంధీ గారు. 33 సంవత్సరాల ప్రధానమంత్రి ఇంట్లో నుంచి ఉన్నటువంటి ఆ వారసుడు రాజీవ్ గాంధీ గారు ఒక పైలట్గా సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి సందర్భం అదంతా కూడా.
ఇది ఈరోజు మీడియా ద్వారా యావత్ సమాజంలో అంటే అంత పెద్ద పెద్ద స్థిరాస్తులు ఉన్న కుటుంబము, తర్వాత ప్రధానమంత్రుల కుటుంబము, వారసుల కుటుంబము, ఇలాంటి యొక్క నేపథ్యము, ఇలాంటి చరిత్ర ఉన్నటువంటి ఆ యొక్క కుటుంబంలో ఒక సాధారణమైన వ్యక్తిగా రాజీవ్ గాంధీ గారు పైలట్గా పనిచేసుకుంటున్న సందర్భంలో ఇందిరాగాంధీ గారు చనిపోవడము, ఎన్టీఆర్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ లెవెల్లో వారి ప్రధానమంత్రి చేయడం జరిగింది.